హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Purnima mini vlogs అండి. నేనైతే ఈరోజు కేక్ చేస్తున్నానండి. నేను చేస్తుంది అయితే ఫస్ట్ టైం కేక్ అనమాట. నేను ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదు కేక్ అయితే మాత్రం. ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్ కల్లా మనం ఎలాగైనా కేక్ నేర్చుకుందాం, మన చేతులతోనే ఈసారి కేక్ చేద్దామని చెప్పి నేనైతే కేక్ నేర్చుకుంటున్నానండి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఎక్కువ చేయట్లేదు, తక్కువ చేసుకుంటున్నాను. బాగా వస్తే అలా ట్రై చేద్దాము అని చెప్పి ఫస్ట్ అయితే మిక్సీ జార్లోనైతే నేను ఒక రెండు గుడ్లు అయితే వేసుకున్నానండి. వేసుకొని గ్లాస్ పంచదార, హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకొని వేరే బౌల్లోకి అయితే ఇలా పిండి జల్లెడ పెట్టుకొని అందులోనైతే ఒకటిన్నర కప్ అయితే మైదా వేసుకున్నానండి. మైదా వేసేసుకొని అందులో కొంచెం వంట సోడా ఇంకా సాల్ట్ కూడా వేసుకొని జల్లెడ అయితే పట్టేసుకున్నాను అనమాట. పట్టేసుకుని ముందర మనం ఏమిటి మిక్సీ పట్టుకున్నాం కదండి, ఎగ్స్ని, పంచదారని ఇంకా ఆయిల్ని నేనైతే అవి వేసేసానండి. వేసేసి బాగా బీట్ చేయమని చెప్పారండి. నేనైతే ఒక యూట్యూబ్లో చూసానమాట. ఆవిడైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిందండి. ఆవిడదే నేను అలా ఫాలో అయిపోయాను. ఫాలో అవ్వడం వల్ల చాలా బాగా వచ్చింది. ఇలా రిబ్బన్ కన్సిస్టెంట్గా రావాలంటండి, అంతవరకు కలుపుకొని ఉండాలి అని చెప్పిందనమాట. నేను అలా కలిపానండి. తర్వాత నేనైతే ఈ గిన్నెలు అయితే ఎప్పుడో తీసుకున్నానండి, ఏదో కేక్ చేసేద్దాము అని చెప్పి ఒక్కసారి కూడా వీటిని అయితే యూజ్ చేయలేదు. నేను చేయలేదన్నమాట. కేక్ తెచ్చినవి అలాగే వేస్ట్గా వదిలేసాను. ఈసారి మాత్రం ఎలాగైనా నేర్చుకుందామని చెప్పి కేక్ అయితే ట్రై చేస్తున్నానండి. ఇంకా అందులోనైతే నేను వేసేసుకొని ఇంకా కేక్ని అయితే ఇలాగా హీట్ చేసుకున్నానండి. ఒక ట్వంటీ మినిట్స్లో ఇలా నాకైతే ఉడికిపోయిందనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నేను ఫస్ట్ టైం కేక్ చేసినా మాడకున్నా ఏమి అంటే స్మె ఎగ్ స్మెల్ కూడా రాలేదండి, అంత బాగా వచ్చింది. ఇంకా నేనైతే బటర్ పేపర్ అయితే తీసేసానండి. బటర్ పేపర్ తీసేసి ఇంకా కట్ చేసుకున్నాను అనమాట. పాంజీలా వచ్చిందండి కేక్ అయితే మాత్రం. పాంజ్ కేక్ ఎలా ఉంటుంది అలా వచ్చిందనమాట. మనం ఫస్ట్ టైం చేసిన కేక్ పాడవకుండా రావడం నాకైతే హ్యాపీ అనిపించింది. చాలా బాగుంది. నా వీడియో నచ్చుంటే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.